ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఒక క్రోటన్ లాంటి మొక్కను చూపిస్తున్నాను. ఇది స్నేక్ ప్లాంట్, మీ అందరికీ తెలిసిందే. ఇది చూడండి ఎంత అందంగా క్రోటన్ లాగే ఉంది, కానీ క్రోటన్ కాదు. ఏంటంటే ఇది ఎర్ర పొన్నగంటి కూర అండి. ఇంతకుముందు ప్రీవియస్లో కూడా నేను ఒక వీడియో చేశాను దీని మీద. ఈ ఆకులు అడుగున అందంగా ఎర్రగా ఉంటాయండి ఇవి, క్రోటన్ లాగే. చూడండి, ఇది నేను ఒక ఫ్రెండ్ దగ్గర కలెక్ట్ చేసుకున్నాను. ఎంత అంటే ఇంత చిన్న ముక్క ఇచ్చారు నాకు. ఆ ముక్కను తీసుకొచ్చి పెడితే ఇప్పుడు నా దగ్గర అయింది. తర్వాత ఎంతమందికి ఇచ్చాను. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు షిఫ్ట్ అయ్యేటప్పుడు కొద్దిగా డిస్టర్బ్ అయ్యి కొద్దిగా చనిపోయింది, కానీ ఇది మంచిగా వస్తుందండి. నేనైతే ఇది కట్ చేయడానికి నాకు ఎందుకో మనసు ఒప్పదు. ఇంటి ముందు ఇలా గుమ్మం ముందు పెడతా అనమాట ఈ క్రోటన్ చెట్టుని. ఈ క్రోటన్ చెట్టుని పెడతాను. ఇది కూడా క్రోటనే అనుకుంటున్నారు. ఇంకోటి కుండీలో పెట్టానండి. కుండీలో పెడితే బాగా వచ్చింది మంచిగా. పొన్నగంటి కూర మామూలుగా కంటికి మంచిది అని చెప్పేసి తెల్ల పొన్నగంటి కూర మీరు చూసే ఉంటారు, కానీ ఇది చూడలేదు. నేను కూడా చూసి ఫస్ట్ టైము ఇది కూడా ఉంటుందా అనుకున్నాను. పువ్వుల మధ్యలో వేసి కట్టే ఆకులాగా ఉంటుందండి, కానీ ఇది ఒక one type of leafy vegetable అనమాట. ఇది ఇది ఫ్రెండ్స్ నా ఎర్ర పొన్నగంటి కూర గురించి. మీకు ఎవరికన్నా నాకు దగ్గరలో నాకు తెలిసిన వాళ్ళు, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, నేనంటే ఎవరో ఎరిగిన వాళ్ళకి కావాలంటే నేను బ్రాంచెస్ ఇస్తాను. ఇప్పటివరకు చాలా మందికి ఇచ్చాను, వాళ్ళందరూ బతికిందని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా కావాలంటే కలెక్ట్ చేసుకోండి నా దగ్గర నుంచి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.